ఆ దోమ మిమ్మల్ని కుడుతుంది. ఎందుకంటే దోమలు గొప్ప సోషలిస్టులు, దోమలు అందరినీ సమానంగానే చూస్తారు. వీళ్ళు ఆంధ్ర వాళ్ళు, వీళ్ళు తెలంగాణ వాళ్ళు, వీళ్ళు ఖమ్మం వాళ్ళు, వాళ్ళు రెడ్లు, వీళ్ళు కాపులు, ఇలాంటి దోమలకే ఉండవు. దోమలకి తెలిసిందల్లా మనిషి దొరికితే కొట్టాలా, ఆ రక్తాన్ని పీల్చాలా, దానిపై దాన్ని చేసుకుపోతుంది. దానివల్ల మనకు డెంగ్యూ ఫీవర్ వస్తుంది, మలేరియా వస్తుంది, చికున్గున్యా వస్తుంది. మీరు ఆఫ్రికాలో ఉంటే ఎల్లో ఫీవర్ వస్తుంది. నా అదృష్టం కొద్ది ఇండియాలో ఇంకా రాలా, ఎప్పుడో ఒకటి వస్తుంది. ఆ దోమల నివారణ మీరు సొంతంగా చేసుకోలేరు. వర్షం వస్తే వరదలు రాకుండా కాపాడటం మీ ఒక్కళ్ళ చేతుల్లో లేదు. ట్రాఫిక్ నియంత్రణ ఏ కుటుంబం మాత్రమే చూసుకోలేదు. నదీ జలాల్ని సద్వినియోగం చేసుకోవడం కోసం ప్రాజెక్టు కట్టాలంటే ఎంత గొప్ప వాళ్ళైనా సొంతంగా చేసుకోలేరు. రవాణా ఏర్పాట్లు మీరు మాత్రమే చేసుకోలేరు. పిల్లలకి పాఠశాల కావాలంటే ప్రతి ఒక్కళ్ళు బడి కట్టలేరు. మంచి ఆరోగ్యం ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు డాక్టర్లు కాలేరు. ఈ ఉమ్మడి సౌకర్యాలు అందించడం ప్రభుత్వం బాధ్యత. అందుకోసం పన్నులు కడుతున్నాం. అది మర్చిపోయి వాడందరికీ పంపకాలు చేస్తున్నాడు. మన డబ్బులతో అత్తతో మరుదానం చేస్తున్నాడు, అప్పులు తీసుకొచ్చి మరి చేయాల్సిన పనులు చేయకుండా ఏ కుటుంబాన్ని అడగండి, మీ కుటుంబాలతో సహా ఎంతమంది పిల్లల చదువు కోసం ఎంతెంత డబ్బు ఖర్చు పెడుతున్నారు, అది కూడా పనికిరాని చదువు కోసం 190 సందర్భాల్లో. ప్రభుత్వ ఘోర వైఫల్యం. వాళ్ళు ప్రభుత్వం ఖర్చు పెట్టేది విద్యకి. తెలంగాణలో 85,000 రూపాయలు ప్రతి బిడ్డ మీద స్కూల్కి వెళ్లే పిల్లల మీద ఖర్చు పెడుతుంది ప్రభుత్వం పాఠశాల విద్యకి. ఆంధ్రప్రదేశ్లో ఇంకా మేము గొప్ప వాళ్ళని 95,000 ఖర్చు పెడుతున్నారు వాళ్ళు. ఎక్కడికి పోతుంది డబ్బు? ఎందుకు ఆరోగ్యం ఉండట్లేదు? ఎందుకు వర్షం వస్తే వరదలు వస్తున్నాయి? ఎందుకు ట్రాఫిక్ ఐలాండ్ దగ్గరికి వెళ్తే మీకు గ్రీన్ వస్తే అడ్డంగా రెడ్ ఉన్నా వెళ్ళిపోతాడు, మీకు భయం కలిగేది? ఎందుకు దాన్ని ఆపలేకపోతున్నాం? ఎందుకు రోడ్లన్నీ మెయిన్ రోడ్లన్నీ కొంచెం పక్కకెళ్తే రోడ్లన్నీ కూడా అసహ్యంగా చంద్రమండలాలు ఎందుకు తగలాలి? ఎందుకు మంచినీళ్ళలోకి సీవేజ్ ప్రవహిస్తుంది? ఢిల్లీలో వాళ్ళు ఇస్తున్న మంచినీళ్ళు ఇస్తామని చెప్పన్నారు. హైదరాబాద్లో మనం కూడా హామీ ఇచ్చి అమలు చేస్తున్నారు. ఎవరు అడగలేదా? ఢిల్లీలో ఈ మధ్య మీరు సోషల్ మీడియాలో చూశారు లేదో, ఆ వచ్చే ఒక ప్రాంతంలోనేమో నల్లగా వస్తున్నాయి, ఇంకో ప్రాంతంలో పసుపచ్చగా వస్తున్నాయట, ఇంకో ప్రాంతంలో బ్లూ. ఎవరు చెప్పన్నాడు అయ్యా? మంచినీళ్ళు ఎవరు అని చెప్పని నిన్ను పెట్టి ఎన్నుకుంటే, నీ పన్ను నేను కట్టుకుంటే నన్ను పెద్దగాడిని చేసి నా ఓటును ఆరోపణలో పొంది నీళ్లు నాశనం చేసి నరకాన్ని చూపెట్టుకోవడం లేదు. మనమంతా మౌనంగా కూర్చున్నాం కాబట్టి, ఇది మన దగ్గర అనుకుంటున్నాం కాబట్టి, వాడు దానకర్ణుడు, మనమంతా పెంచగలం మనం అనుకుంటున్నాం కాబట్టి. కాబట్టి రెండు విషయాలు నేను కొంచెం కఠినంగా చెప్తున్నాను అనుకోవట్లేదు. ఒకటి, ఉపాధి అన్నది మీ నైపుణ్యం నుంచి సమాజానికి మీరు వస్తువుల్ని సేవల్ని ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని బట్టి వస్తుంది కానీ ప్రభుత్వం నుంచి రాదు.
దీనికి వేరే ప్రత్యామ్నాయం లేదు. ఒక్కసారి మీ ఇంట్లో మీరు ఎవరికైనా నౌకరీ ఇస్తే ఏం కోరుకుంటారో ఆలోచించండి. నెల జీతం ఇచ్చేస్తాను, ఆయన పని చేయక్కర్లేదు అనుకుంటే సాధ్యమవుతుంది? మీరు బతకగలరా? ఒక డ్రైవర్ని పెట్టుకోవచ్చు, వంట మనిషిని పెట్టుకోవచ్చు, మరొకరిని కావచ్చు. సమాజం కూడా అంతే. ఉపాధి మీ నైపుణ్యం నుంచి, వస్తువుల్ని సేవల్ని ఉత్పత్తి చేసే శక్తి నుంచి వస్తుంది కానీ ప్రభుత్వ ఉద్యోగాల నుంచి కాదు. రెండోది, విద్య ఇంత అధ్వానంగా ఉన్నప్పుడు అభివృద్ధి అద్భుతంగా జరుగుతున్నా కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం కొందరికే ఉంటుంది. మనందరి భక్తులు బాగుపడుతున్నాయి. ఖచ్చితంగా గత 30 ఏళ్ల కాలంలో మీరు ఏ కుటుంబాన్నైనా చూడండి, మీ తల్లిదండ్రులు అడగండి, మీ తాతల్ని, మీ అమ్మమ్మని నాయనమ్మని అడగండి, 30 ఏళ్ల క్రితంతో పోలిస్తున్నారు. అంత అధ్వానంగా ఉన్నా కూడా గతంతో పోలిస్తే అన్నీ చాలా బాగుపడుతున్నాయి. కానీ ఎవరికైతే నైపుణ్యం ఉందో